ఓకే,
వాళ్ళు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని
Neelima.
Respected Mr. Dais and my dear student friends and my dear faculties. It is a privilege to me to speak a few words as said by Madam only to Christian Right. So here, now the program is on social justice for Viksit Bharat. Here, who the Viksit Bharat is there.
చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని వాళ్ళు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమాలు చేయాలని గవర్నర్ గారిని మేము ఆయనకి ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేట్లు చేయాలని ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఇప్పుడు మేము అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తుంది.
చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ
కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మేము అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అదే ఇది వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, మాజీ ముఖ్యమంత్రిగా
ఆయనకి అది వర్చువల్ కనుక ఆటోమేటిక్గా
ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తుంది. అది వస్తుంది జెడ్ప్లస్ 2ది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది.
దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయమంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు.
ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, మాజీ ముఖ్యమంత్రిగా
ఎప్పుడు కూడా చూడలేదు ఆయనకి అది వ్యవస్థలో
ఈ వర్చువల్ కనుక ఆటోమేటిక్గా అది వస్తుంది.
ఇంతకుముందు కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయమంటే సందర్భం ఎక్కడ వచ్చిందా?
Z+2ది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. ఆయనకున్న 5 సంవత్సరాలు ఎక్కడైనా ఇలాంటి అసలు అర్థం అవ్వట్లేదు మాకు. ఎప్పుడైనా చేసామా?
ఎప్పుడు కూడా చూడలేదు ఈ వ్యవస్థలో.
ఎప్పుడైనా జరిగిందా? ఏంటిది?
ఇంతకుముందు కూడా ఏకపక్షంగా కదా
పూర్తిగా కూడా ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గారిగా వెనకాతలున్న లోపా గారుగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది
ఆయనకున్న 5 సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా? ఎప్పుడైనా చేసామా? ఎప్పుడైనా జరిగిందా? ఏంటిది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ విధమైన సంఘటనలు జరగకుండా
పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెడుతూ ఆయన భద్రత మీద మేము ఆందోళన
పెట్టాలని మరి భగవంతుడి గారికి వెనకాతలున్న లోపాగారిగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది చేస్తూ దాన్ని ముందుగా మేము
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం, ఈసీ నిర్ణయం తీసుకోవాలి, బందోబస్తు ఏదైనా సరే.
ఎన్నికల కోడ్ బందోబస్తుకి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ విధమైన సంఘటనలు జరగకంట
ఫోర్కాస్ట్ చేసి బయట ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే పెడుతూ ఆయన భద్రత మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం.
ఏదైతే Z+ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం, ఈసీ నిర్ణయం తీసుకోవాలి, బందోబస్తు ఏదైనా సరే.
ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు
ఎన్నికల కోడ్ బందోబస్తుకి బయట ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే, అది నిబంధన.
వారు వెళ్ళవలసిందే, వెళ్తారు. అది అది నిబంధన.
ఏదైతే Z+ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి.
ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒక ఎన్నికల కోడ్ ఉంటే
ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం, ఇగో ఇక్కడికి వెళ్తున్నామని.
ఆయనతో పాటు
ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా.
వారు వెళ్ళవలసిందే, ఆయనకి వెళ్తారు. అది ఎన్నికల కోడ్ ఉందండి, మీరు అక్కడికి వెళ్ళొద్దండి, మీరు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులు కలవడానికి వీల్లేదండి, రైతులతో ఆవేదన అర్థం చేసుకోక్కర్లేదండి, ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా.
అది నిబంధన. అది నిబంధన. ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేస్తాం, ఇగో ఇక్కడికి వెళ్తున్నామని. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా.
మరి ఇదే ఎన్నికల కోడ్
ఒక 4 రోజులు 5 రోజుల కింద మ్యూజికల్ నైట్ జరిగింది, మీరు అక్కడికి వెళ్ళొద్దండి, మీరు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులు లేదా
ఎన్నికల కోడ్ ఉందండి, ఒక సంగీత విభారతి జరిగింది, మరి దానికి కలవడానికి వీల్లేదండి, రైతులతో ఆవేదన అర్థం చేసుకోక్కర్లేదండి.
ఆ రకంగా ఏ రకంగా ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా.
నేను దాంతో కంపేర్ చేయట్లే. ఇది వచ్చి ప్రజల కోసం,
మరి ఇదే ఎన్నికల కోడ్ ఒక 4 రోజులు 5 రోజుల కింద మ్యూజికల్ నైట్ జరిగింది,
సామాన్యుల కోసం, రైతుల కోసం, రైతులతో ఆవేదన కోసం ఒక సంగీత విభారతి జరిగింది, మరి దానికి లేదా?
వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి గారు మా లీడరు ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే.
మా నాయకుడు jagan mohan reddy గారు అక్కడికి వెళ్తే ఇది వచ్చి ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మరి అర్థం చేసుకోవాలి చూడాలని చెప్తే అని కోరుతున్నాం.
ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో సామాన్యుల కోసం, రైతుల కోసం, రైతులతో ఆవేదన కోసం వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి గారు మా
గవర్నర్ ఎలా స్పందించారు సార్ దీని మీద? గవర్నర్ ఎలా స్పందించారు?
గవర్నర్ గారు మా నాయకుడు jagan mohan reddy గారు అక్కడికి వెళ్తే అని చెప్పారు.
లీడరు స్పందన అయితే మాకైతే సంతృప్తిగా అనిపించింది. వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తాం. ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఇది పూర్తిగా కూడా మరి అర్థం చేసుకోవాలి చూడాలని చెప్తే అని కోరుతున్నాం.
ఎవరు లేకపోతే నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము.
ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను,
గవర్నర్ ఎలా స్పందించారు సార్ దీని మీద? గవర్నర్ ఎలా స్పందించారు?
గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తిగా అనిపించింది.
ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారం పోతుంది ఎవరు లేకపోతే నాయుడు గారు మరి పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము.
వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పారు. మాకు ప్రకారం ఎస్పీకో లేకపోతే ఐజీకి, ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను.
వాళ్ళు చెప్పారనేది ఉంది.
ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, నీ బాధ్యత కాదు.
ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారం పోద్ది. మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు,
ఎస్పీకో లేకపోతే ఐజీకి, ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని ఏ రకంగా నీ తాలూకు బాధ్యత?
ఆలోచన చేయండి వాళ్ళు చెప్పారనేది ఉంది.
ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ప్రశ్నిస్తారు.
ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు. ఏ రకంగా మీ తాలూకు కర్తవ్యాన్ని ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, నీ బాధ్యత కాదు.
అక్కడ
మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు. ఆలోచన చేయండి. ఏ రకంగా నీ తాలూకు బాధ్యతని విస్మరిస్తారు? ఏ రకంగా మీ తాలూకు కర్తవ్యాన్ని మా చేయడం మాంటారు? ఈ ధర్మం ఇది? ఇదే నా రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదే నా స్ఫూర్తి? ఇది న్యాయం? ఇది చాలా తప్పు. ఇది వ్యవస్థను పరిశీలన చేసుకుంటేనే ఆ వ్యవస్థ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ రకంగా కక్షలతో కారడంలో తేలితే
ఈ సాంప్రదాయాలు మంచివి కాదు. పూర్తిగా దీన్ని జరిగిన దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. మా నాయకుడి తాలూకు భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం. పూర్తిగా ఏదైతే నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం. చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద మీకు నమ్మకం ఉందా లేదా?
సార్, నిన్న అనుమతి లేకుండా
ఒకవేళ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేకపోతే కేంద్ర హోంశాఖను ఏమైనా భద్రత విషయంలో కోరే అవకాశం
ఇది అది రెండో విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కోరేది వాళ్ళకైతే ఉంది. అది రెండో విషయం. ఇక తప్పని పరిస్థితి వస్తే ఆపై ఈ పోలీసు వైఫల్యం చెంది ఇక వీరితో లాభం లేదనుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి ఆలోచన చేస్తాం,
సార్, నిన్న అనుమతి లేకుండా యార్డ్లోకి వెళ్ళారని జగన్ గారి మీద కేసు కూడా నమోదు చేశారు. దాని మీద మీరే
అదే అంటున్నాను, అనుమతి లేకుండా ఆటలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా, మీరు రావడానికి వీల్లేదు, ఇక్కడ ఇంట్లోంచి కదలడానికి వీల్లేదు అని చెప్పాలి కదా.
ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు,
ఎవరికి చెప్పారు? మేము చెప్పాం, మేము ఇన్ఫామ్ చేసాం పలానా దగ్గరికి వెళ్తున్నామని చెప్పి. ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్ చేశారు వెళ్తున్నారని చెప్పని.
ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు.
ఇదేమి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు కదా ఇది. ఇదేమి ఎవరికి ప్రజలకు ఓటేయమని చెప్పడం చెప్పింది కానీ వెళ్తుంది కాదు కదా. మేము ఓ పార్టీకి ఓటేయమని చెప్పింది కాదు కదా. మేము వెళ్తుంది ప్రజలు ఆ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని, రైతులు పడుతున్న కష్టాన్ని, సుమారు 20,000 రూపాయలున్న ధర మరి 11,000 12,000 రూపాయలు అయిపోతే రైతు మరి కుంగిపోతుంటే వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకోవడానికి వెళ్ళిన పరిస్థితి అది.
నిన్న ప్రభుత్వం అంతా కూడా మంత్రులు కూడా ఏమన్నారంటే, గతంలో మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులను పట్టించుకోలేదు, ఇదే మర్చి రైతులను పట్టించుకోలేదు, ధరల స్థిరీకరణ లేదు, ఇప్పుడు ఎందుకు రాజ్యం కోసం మీరు డ్రామాలు ఆడుతుందని చెప్పేసి మంత్రులు అంటున్నారు.
సార్ సార్ గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం లేదని రైతులకి వెళ్ళి అడగండి. రైతులండి రైతు భరోసాలు ఇచ్చే గత సంవత్సరం అయింది. కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాలు ఇచ్చిందండి ఇప్పటికి. పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు. పోనీ వాళ్ళు అలాగే రైతుల పట్ల లేదు. కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదే. కేంద్రం ఇచ్చింది ఇచ్చారా? 9 నెలలు అయింది. ఎప్పుడు ఇస్తారంటే ఇంక వచ్చే సంవత్సరం ఆలోచిస్తారట. వాళ్ళ రైతులు మాట్లాడింది. వ్యవసాయం గురించి చెప్పాలంటే ఇంత చెప్పాలి మేము రైతుల గురించి చేసింది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతుకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, లేదా వాళ్ళు పండించిన పంటను కానీ ఆ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం. ఇవాళ ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే ఎరువు దొరుకుతుందా అండి? విత్తనం దొరుకుతుందా అండి? పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి? చెప్పనండి.
ఎక్కడికి వెళ్తే ఎవరో దళారు షాపు గారి దగ్గరికి వెళ్ళి షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. వెళ్తే ఒక్కొక్క బస్తాకి 50 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఆ వెరైటీని బట్టి యూరియా కానీ, డిఏపి కానీ, లేకపోతే పొటాషియం కానీ, లేకపోతే ఇంకో ఎరువు కానీ, ఇటువంటి పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయండి గత 5 సంవత్సరాల్లో? ఎప్పుడైనా బారులు తిరుగుని కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరువు చేసిన పరిస్థితులు ఉన్నాయండి? విత్తనాల కోసం వచ్చి ఎప్పుడైనా మేమే గ్రామాల్లోనే అందించాం, వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం, వాళ్ళు పంటని అక్కడే కొన్నాం. వెళ్ళమండి ప్రతి ఊరికిను ఎక్కడ ఎంత అందంగా ఆర్బీకేలు ఉన్నాయో కియాస్కులు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి? సరే, మీ విధానం ఇది, మీకు ఆర్బీకేలు వద్దు, మీకు ఇవ్వక్కర్లేదు, మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము, మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ ఉన్నారో డీలర్స్ దగ్గర కొనిపిస్తే అది మీ విధానం, మాకు అభ్యంతరంలే. ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది కలగకూడదు ఆ విధానం వల్ల.
రైతులు మేలు జరగాలి.
అదే కార్యక్రమం మేము తీసుకున్న విధానం అది. కానీ ఏంది మళ్ళీ పైపెచ్చు వాళ్ళు మంత్రులు చెప్తారు, వాళ్ళు మైకుల్లో వాళ్ళు చెప్తారు, చెప్పిన దాన్ని వచ్చి ఇందులో 3-4 ఉన్నాయి, వాళ్ళు దాన్ని వచ్చి ఆడిస్తారు, అదే నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నిజంగా వాడికి ఇబ్బంది ఉంటే వాడు తెలుస్తుంది కదండి, చెప్తారు కదా, చెప్పరా?
అంటే ఎదురుదాడి దిగటాన్ని ఎలా చూస్తారు?
నేను కూడా చూస్తాను రాత్రి టీవీలో.
ఎదురుదాడి దిగటానికి ఎలా చూస్తారు?
ఎదురుదాడి చేయడానికి ఏముంది?
ఎలక్షన్
రాజకీయాలు ఎదురుదాడి చేయడం అనేది అది శాసనం, అది దాన్ని చూడడానికి ఏముంది? వాళ్ళ అభిప్రాయం చెప్తారు, మా అభిప్రాయం చెప్పాం, పడుతున్న బాధని చెప్పాం, రైతు కష్టాన్ని చెప్పాం. అంతకుముందు విద్యుత్ ఛార్జీలు తగ్గించమన్నారు, పెంచమని చెప్పారు. మా ట్రోప్ ఛార్జీలు అని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఆ విషయాన్ని ప్రజల ముందు చెప్పాం, నేను రైతులు చెప్పాం. ఇవాళ వచ్చి ఆ ఫీజు రింబర్స్మెంట్ నేను చూశాను పేపర్లోను, రాత్రి సెమిస్టర్ ప్రకారం ఇస్తున్నారు, ఓకే, వాళ్ళ విధానం అది ఫైన్. కానీ 4,000 రూపాయలు 4,000 కోట్లు బాకీ ఎక్కడుందండి? 4,000 కోట్లు బాకీ ఎందుకండి అంత పచ్చి అబద్ధాలు చెప్పనండి? గత డిసెంబర్ నెలలో అన్నా పైసలతో సహా విద్యార్థులకు ఇవ్వాల్సి వచ్చిన అంత బకాయిలు అన్ని ఫీజు బకాయిలు అన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో తీర్చిన మీద మాట వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నెలలో మళ్ళీ రెండవ త్రైమాసికం ఇద్దాం అనుకున్నప్పటికీ ఎన్నికల నేపథ్యం వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది, ఇంక ఇవ్వలేకపోయాము, అది పెండింగ్ ఉంది. దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి, అది పెండింగ్ ఉంది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన దగ్గర నుంచి ఇవ్వడం మానేసింది. అంటే దగ్గర సంవత్సరం పాటు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు, అందుకే బకాయిలు పెరిగాయి. మొన్నటి రోజున ఇచ్చింది ఇప్పుడు ఏది ఇచ్చారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మే తర్వాత వచ్చిన ఏదైతే క్వార్టర్ ఉందో ఆ క్వార్టర్ ఉంది రిలీజ్ చేశారు. అంటే ఇంకా 3 క్వార్టర్లు మిగిలి ఉన్నాయి కదా, దానికి వచ్చి 4,000 అబద్ధాలు ఎందుకండి? ఈ వాస్తవాలు ఇవి. కాబట్టి నిజాలు మాట్లాడుకొని ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేసుకుని చేయడం మంచిది. ఏమైనప్పటికీ ఇవాళ అంశం ఏంటంటే మా నాయకుడి తాలూకా భద్రతకి మీద మాకు ఆందోళన ఉంది. ఆ ఆందోళన గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. వాంటెడ్లీ ఈ ప్రభుత్వం అవి ఇతర చేసి నిన్నటి రోజున జరిగిన పరిణామాలు చేసి ఇబ్బంది పెట్టాలనే పరిస్థితిని కల్పిస్తుంది. మాకు ఆయన భద్రత మీద మాకు ఉంది కాబట్టి దాని మీద కొనడానికి వచ్చాం. అయితే మీరు అంటున్నారు, మీరు అడుగుతున్నారు కేంద్రానికి వెళ్తారా, కోర్టులకు వెళ్తారా, ఎక్కడికి వెళ్తారా అని మీరు అడుగుతున్నారు. అది రెండో చర్య. ఫస్ట్ ఈ ప్రభుత్వం వచ్చి గవర్నర్ గారు వచ్చి this is my government అని ఆయన మాట్లాడతారు కాబట్టి మీ ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలు ఇవ్వండి, ఆ చూడండి గవర్నర్ గారు ఎంతవరకు న్యాయమో ఇదా అంటే ఆయన ఒక్కసారి ఆశ్చర్యపోయాడు, how can withdraw అని. This the situation అని చెప్పాం. You ask your people అండి, your officers అని. ఇది అవసరం కాబట్టి ఇది ఈ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధాని కూడా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం తాలూకా పరిపాలన ఏ విధంగా ఉందో ఆలోచన చూడమని చెప్తున్నాం. ఏ విధంగా కక్షపూరితంగా చేస్తున్నారో చెప్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ మంచిది కాదు, పునరావృతం కాకూడదు అనేది కోరుకుంటున్నాం. మా నాయకుడి తాలూకా భద్రతకి పూర్తి భరోసాని ఇవ్వాల్సిందని గవర్నర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని కోరాం.
సార్, బొత్స గారు నిన్న షర్మిల కామెంట్ చేశారు, నేరస్తుల్ని జైలుకి వెళ్లి పరామర్శించే జగన్ అసెంబ్లీకి వెళ్ళకోకుండా నేరస్తులు జైలుకి వెళ్లి పరామర్శిస్తున్నారు.
సార్
అలాంటి జగన్ కానీ వైసీపీ ఎమ్మెల్యేలకి ప్రజా సమస్యల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నిన్న షర్మిల ట్వీట్ చేశారు.
సార్ సార్ ఇదిగో ఆవిడ ఏం మాట ఖాళీగా కూర్చుంది ఆవిడ ఇక్కడ, ఆవిడ ఏదో మాట్లాడుతున్న సమాధానం చెప్పాలని కింద ఆవిడ ప్రతిపక్షం, ఆవిడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా, లేదు కేంద్రంలో వచ్చి భారతీయ జనతా పార్టీ ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా ఆవిడ కనిపించవు, అవి ఆవిడ కనిపించవు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
ఆవిడ jagan mohan reddy గారి మీద ఆవిడ వ్యక్తిగతంగా ఉన్న దాంతో ఆవిడ మాట్లాడుతున్నారు, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రాజకీయ పార్టీ పాలసీ మేము మాట్లాడితే పాలసీస్ మేము మాట్లాడతాం, వ్యక్తిగతంగా మాట్లాడిన దానికి వ్యక్తిగతంగా ఎలా మాట్లాడతాం? కాబట్టి దానికి సమాధానాలు ఉండవు. పాలసీ మీద మాట్లాడితే పాలసీ. కాంగ్రెస్ పార్టీ ఆవిడ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటి, కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి, ఆ విధానం మీద కానీ ఆలోచన మీద కానీ ఎప్పుడైనా ఆవిడ మాట్లాడారా? ఇవాళ ఆవిడ సమాధానం చెప్పడానికి దయచేసి మీరు అలాంటి ప్రశ్నలు మనం అడగద్దు, మా దగ్గర ఆన్సర్ కూడా రావు. ఓకే.
మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు. నేను ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఇంతమంది ఉంటారని ఎప్పుడూ అనుకోలేదు, కానీ ఈరోజు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఢిల్లీలో ఉండే ఒక్క తెలుగు వారు కూడా బీజేపీ కాకుండా వేరే పార్టీకి వేయరు. అన్ని ఓట్లు ఏకపక్షంగా బీజేపీకే పడతాయి. ఈరోజు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగు వాళ్ళు ఢిల్లీలోనే కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు. మొన్న నేను జూరిక్ వెళ్ళాను, దావోస్కి వెళుతూ. నేను వెళుతున్నానంటే 600 మంది సమావేశమయ్యారు. అంటే జూరిక్లో కూడా 600 మంది స్విట్జర్లాండ్లో ఉన్నారంటే అది భారతీయుల సత్తా, అదే మాదిరిగా తెలుగు వారి సత్తా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం చూస్తే నేను దావోస్కి వెళ్ళాను. నేనే కాదు, మహారాష్ట్ర సీఎం, అదే మరి మిగిలిన తెలంగాణ.